Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్, జగిత్యాల్. సార్, వెహికల్ వచ్చేసి మహీంద్రా BOLERO POWER+ SLE vehicle, డీజిల్, 7 seater vehicle. 2018 ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చర్ అయింది. 2018 జూలైలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. 2033 జూలై వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనరు, 1,96,000 కిలోమీటర్ తిరిగింది. ఒకసారి వెహికల్ మొత్తం కంప్లీట్గా చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. అన్న, ఇంజన్ స్టార్ట్ చేసేది సార్. వెహికల్ వచ్చేసి ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయింది, చూసుకోవచ్చు. బ్యానెట్ ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, అది కూడా చూపిస్తాను నేను. అన్న, ఒక్క నిమిషం. Sir, 1495 PS cubic capacity sir, 1.5 litre డీజిల్ చూసుకోవచ్చు. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ మొత్తం శశి కానీ, వెహికల్ యొక్క పొజిషన్ కానీ, బ్యానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది సార్. కంపెనీ లేబుల్ మీద ఉంది. ఇది ఒక గవర్నమెంట్ ఆఫీస్లో నడిచిన వెహికల్ సార్. కమర్షియల్ నుంచి ప్రైవేట్ నెంబర్ అయితే పడ్డది, ఓన్ ప్లేట్ అయింది. అన్న, స్టార్ట్ చేయండి. ఏసీ ఆన్ చేయండి. రేస్ చేయండి. చేయి కొద్దిగా. ఆఫ్ చేసేసి. సార్, వెహికల్ ఇంజన్ పరంగా అయితే ఎక్సలెంట్ ఉంది. ఈ బానెట్ క్లోజ్ చేశాను. ఇంజన్ పరంగా అయితే ఎక్సలెంట్ ఉంది సార్, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్లో ఎటువంటి డ్యామేజ్ కానీ యాక్సిడెంట్ అయితే కాలేదు. లైట్గా రస్ట్ అనేది ఫామ్ అయింది కానీ యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు సార్. టైర్లు చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి ఒక 70-60% అయితే టైర్లు ఉన్నాయి సార్. ఇది వచ్చేసి 2018 ఫ్రంట్ గ్లాస్ మారింది. మీకు చూపిస్తాను ఒక్కొక్కటి. 7 సీటర్ కెపాసిటీ వెహికల్ సార్. మిగతా గ్లాసులన్నీ కంపెనీ గ్లాసులే ఉన్నాయి, చూసుకోవచ్చు బిఐ కోడ్తోని. ఇది 50 to 60% back side tyre కూడా ఉంది సార్. SLE కాబట్టి ఇందులో పవర్ విండోస్ రావు, పవర్ స్టీరింగ్ ఒకటే ఉంటుంది. మంచి మైలేజ్ ఉంటుంది సార్. 16+ అయితే మైలేజ్ వస్తుంది. చెక్ చేసుకోవచ్చు సార్. రీడింగ్ చూసినట్టయితే 1,99,699 కిలోమీటర్ నడిచింది సార్. నేను 96,000 తిరిగింది అనుకున్నా, 1,96,000. ఏసీ మంచి చిల్డ్ ఏసీ ఉంది సార్.
ఏసీ హీటర్ వర్కింగ్లో ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్ చూసుకోవచ్చు. మ్యూజిక్ ప్లేయర్ ఉంది. పవర్ స్టీరింగ్ కూడా వర్కింగ్లో ఉందండి. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ ఉంది. ఇంకొకటి మనకు వెనక బూట్స్ సంబంధించిన కీ ఉంటుంది. సీట్ కవర్లు చెక్ చేసుకోవచ్చు. 100కు ఒక 70% సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్ ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది సార్. చూసుకోవచ్చు సార్. TS passing vehicle, AP వాళ్ళకి పనిచేయదు. ఇంటీరియర్ పరంగా చూసుకోవచ్చు. 7 seater, AC okay, power steering okay, power windows రావు, మాన్యువల్ విండోస్ ఉంటాయి. పిల్లర్లు కూడా యాక్సిడెంట్ వెహికల్ కాదు సార్. పిల్లర్లు కూడా ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఇవన్నీ టైట్ ఉన్నాయి, ఇప్పటివరకు ఓపెన్ చేయలేవు. చూసుకోవచ్చు. రూఫ్ ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది. ఇది కూడా బిఈ కోడ్తో ఉంది సార్, చూసుకోండి. ఒకటి మనకు డిక్కీ ఓపెన్ చేయడానికి కీ ఒకటి ఉంటుంది, ఒకటి ఇంజన్ స్టార్ట్ ఆఫ్ చేసేందుకు. రెండు కీస్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ రోలింగ్లో ఉన్న సీట్లు వచ్చేసి ఫోల్డ్ చేసుకోవచ్చు, ఫోల్డబుల్ ఇవి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని లగేజ్ ఏమైనా ఉంటే లగేజ్ పెట్టుకోవచ్చు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు సార్, 50 to 60% ఉంది. ఇవన్నీ 50-60%లే ఉన్నాయి టైర్లు. BOLERO POWER+ SLE vehicle, డీజిల్.
బీఈ కోడింగ్తో ఉన్నాయి. ఇది ఒకటి 2018లో మారింది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. Front glass, left side tyre వచ్చేసి ఒక 50% లోపే ఉంది సార్. సార్, ఇది వచ్చేసి మహీంద్రా బొలెరో వెహికల్ వచ్చేసి power plus SLE vehicle, డీజిల్, second owner, 1,99,000 kilometre తిరిగింది సార్. ఇది గవర్నమెంట్ ఆఫీస్లో ఎంగేజ్ ఉండే, రీసెంట్లీ ఓన్ ప్లేట్ చేయించడం జరిగింది. Vehicle complete servicing to servicing షోరూంలో చేయించడం జరిగింది. వెహికల్లో ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. వెహికల్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి 2018 ఏప్రిల్ సార్. 2018 జూలైలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2033 జూలై వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. 7 seater capacity vehicle. AC మంచి చిల్డ్ ఉంది సార్. పవర్ స్టీరింగ్ ఉంది. పవర్ విండోస్ రావు, మాన్యువల్ విండోస్ ఉంటాయి. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది sir. 7 seater capacity sir vehicle. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. మాకు అప్రోచ్ అయితే మేము చెప్తాం మిగతా డీటెయిల్స్ అనేది. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే 5,30,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది సార్. వెహికల్ వచ్చి చూసుకోండి. Okay sir, thank you for watching. జై. ఫ్రంట్ బంపర్ ఒకటి రీపెయింట్ అయింది, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. Okay sir, thank you for watching. జై హింద్.